Hello sir.
చెప్పండి,
అదేనండి, రీసెంట్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఒక టాపిక్ నడుస్తుంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటండి?
ఏ టాపిక్?
అదేనండి, శ్రీరెడ్డి గురించి.
శ్రీరెడ్డి ఎవరు, అసలు ఏం చేసింది?
అదేనండి, కాస్టింగ్ కౌచ్ గురించి.
ఆవిడ ఏం చేసింది? I mean ఎక్కడ గొడవ చేసింది ఏంటి అసలు? నాకు దీని గురించి ఐడియా లేదు.
అంటే ఆవిడకి ఏదో అవకాశాల కోసం తను చాలామంది వాడుకున్నారని చెప్పేసి అంటే టీవీ మీదకి వచ్చి అర్ధనగ్నంగా ఏదో కొంచెం కొన్ని చోట్ల అర్ధనగ్న ప్రదర్శన కూడా చేయడం జరిగింది.
ఓకే
దాని గురించి మీ ఒపీనియన్?
ఓకే ఇక్కడ నాకు రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఆమె ఎప్పుడు మోసపోయింది?
అంటే ఎప్పుడో మోసపోయిందండి, ఇప్పుడు తీసుకొచ్చి పెట్టింది ఆవిడ.
సో ఎప్పుడో మోసపోతే ఆమె అప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చి రోడ్డు మీద గొడవ చేస్తుంది?
అంటే కొంతమంది అవకాశం చూస్తారు, కొంతమంది టైం కోసం చూస్తూ ఉంటారండి.
సో I mean అవకాశం చేసేవాడు చూస్తాడు, కానీ ఇప్పుడు మోసపోయింది నువ్వు కాబట్టి నువ్వే చేయొచ్చు కదా.
టైంకి వచ్చింది సరే, ఇప్పుడు అది ఎప్పుడు చేసిందనే విషయం కాకపోతే కాకపోతే ఇప్పుడు మాకు ఆవిడ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ఎవరు మోసం చేశారు? ఆమె మోసం చేసిందని ఏమన్నా ప్రూఫ్ చూపించిందా?
అంటే ఏవో కొన్ని ఫోటోలు బయట చూపించడం జరిగిందండి.
ఓకే సరే, ఇప్పుడు ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఆ సెల్ఫీలు ఎవరు తీసుకున్నారు?
ఫోటోలు అంటే సెల్ఫీ ఎవరు బహుశా ఆవిడే తీసుకుంది, ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఇద్దరే, ఇంకా ఆవిడ తప్ప ఎవరు తీసుకుంటారండి? నాకు తెలిసి ఆవిడే తీసుకుంది.
సో ఫోటోలు ఆమె తీసుకుంది. ఆమెలో ఇప్పుడు ఆ ఫోటోలో ఆమె ఏమన్నా బాధపడుతున్నట్టుందా?
బాధ ఏం లేదండి, హ్యాపీగా ఉందిగా.
మరి ఆమె సంతోషంగా ఉంది. ఇప్పుడు జనరల్గా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు సెల్ఫీ ఎప్పుడు తీసుకుంటాం? ఏదో హ్యాపీగా ఉన్నప్పుడో లేదంటే ఎగ్జైటింగ్ ఉన్నప్పుడో ఏదో మూమెంట్ని కవర్ చేయాలని చెప్పేసి తీసుకుంటాం. ఇక్కడ సెల్ఫీ తీసుకుంది ఆమె, హ్యాపీగా ఉన్నది ఆమె, ఆ మూమెంట్ని ఎంజాయ్ చేసింది ఆమె. ఇప్పుడు వచ్చి ఎవరి మీద గొడవ చేస్తుందో, దేనికి గొడవ చేస్తుంది?
అంటే ఏదో ఒక ఏదో అన్యాయం జరిగిందని చెప్తుంది మాట, అదే అర్థం.
ఇప్పుడు అన్యాయం ఎవరికి జరిగినట్టు? ఎంజాయ్ చేసింది నువ్వు, హ్యాపీగా ఉన్నది నువ్వు, మళ్ళీ నువ్వు ఇప్పుడు అన్యాయం జరిగిందని చెప్తావేంటి?
అంటే ఆవిడ ఏదో కొంచెం అర్ధనగ్నంగా కొంచెం బట్టలన్నీ తీసేసి,
ఇప్పుడు బట్టలు ఎవరు తీసేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కెమెరా పెట్టి చూపిస్తారా ఏంటి? అంటే ఇప్పుడు మీరు మీ పని ఏంది? మీరు బ్రోతలిజం కవర్ చేయటమా, లేదంటే ఇప్పుడు మీరు న్యూస్ కవర్ చేయటమా? ఇప్పుడు ఏం చెప్పాలనుకో, ఇప్పుడు ఆమె బట్టలు కూడా తీసిందో whatever it may be, so ఆమె జరిగిన దాన్ని ఇప్పుడు పదే పదే మీరు టీవీ ఛానల్స్లో చూపించి జనాలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అంటే ఇక్కడ ఇప్పుడు మాకు జర్నలిజం అని మాకు ఒకటి ఉందండి, మా జర్నలిజం అని ఒకటి ఉంది.
కరెక్టే. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఇప్పుడు ఆమె మోసపోయింది, సో దాని గురించి ఆమె ధర్నా చేస్తుంది, ఫైన్, అంతవరకు మీరు చెప్పొచ్చు. కానీ ఇప్పుడు దాన్ని వీడియోలు చూపించి ఇప్పుడు మీరు ఏం ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నారు? ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఆమె ఈ గొడవ చేస్తున్నప్పుడు రోడ్డు మీద ఇప్పుడు మీ మీడియా మొత్తం అక్కడనే ఉంది, live media live video cover చేయటం కోసం. సో అంటే మీకు ముందే తెలుసా ఇప్పుడు ఆమె ఇలా చేస్తుందని, లేదంటే మీరు డైరెక్షన్ ఇచ్చారా? అంటే ఇప్పుడు ఆమె అలా చేస్తుందని మీకు ముందే తెలుసా?
లేదు.
లేదు. సో అంటే కనీసం ఇప్పుడు ఆమె అలా చేస్తున్నప్పుడు అది తప్పు అని చెప్పేసి మీరు ఆపటానికి ట్రై చేశారా? లేదు, అది కూడా చేయలేదు. అలాంటప్పుడు మీరు సమాజం గొప్పగా ఉండాలి, మెరుగైన సమాజాన్ని సృష్టిద్దాం, ఇలాంటి చెత్త మాటలన్నీ ఎందుకు చెప్తారు ఊరికే? బాబు మీ ఎండి ఇప్పుడు ఆడోళ్ళతో ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ అని చెప్పేసి వాళ్ళతోటి ఇంటర్వ్యూస్ ప్రతి వాళ్ళతో కండక్ట్ చేసి మీరు ఎక్కడ పడుకున్నారు, ఎవరితో పడుకున్నారు, ఎవరెవరితో కనెక్షన్స్ ఉన్నాయి ఏంటి అని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటాడు. అతనేనా మీ ఎండి?
అది ప్రజలు తెలుసుకోవాలని.
ఇది కూడా మంచి క్వశ్చన్. ఇప్పుడు ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి మీకు ఎవరు చెప్పారు? ప్రజలు అడిగారా మిమ్మల్ని? లేదంటే మీరేమన్నా ఫర్ ఎగ్జాంపుల్ సర్వే లాంటిది ఏమన్నా కండక్ట్ చేశారా? ఇప్పుడు జనం ఏం కావాలనుకుంటున్నారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారని? లేకపోతే సుప్రీంకోర్టు ఏమన్నా మీకేమన్నా రైట్స్ ఏమన్నా పాస్ చేసిందా? మీరు అనుకుంటే ప్రజలు అనేసుకున్నట్టే వీళ్ళకి, వీళ్ళు అనుకుంటే ఇక ప్రజలు ఇది తెలుసుకోవాలనుకుంటున్నారని చెప్పేసి అనుకోవాలని ఏమన్నా చెప్పారా? ఫిల్మ్ ఇండస్ట్రీతో మేల్ అండ్ ఫీమేల్ ఎవరితో అయినా సరే ఆయన చేసిన ఇంటర్వ్యూస్ మొత్తం ఒకసారి రీచెక్ చేసుకోండి. ఇలాంటి క్వశ్చన్స్ లేకుండా ఏదైనా ఉంటే మళ్ళీ వచ్చి మీరు నన్ను అడగచ్చు. మోర్ ఓవర్ ఇలాంటి ఇంటర్వ్యూలన్నీ ఇప్పుడు ఇలాంటి వాళ్ళతో ఇంటర్వ్యూలు చేసి మీరు జనానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు ఆమె ఇప్పుడు ఈ బ్రోతలిజం ఎలా చేసింది, ఎలా కండక్ట్ చేసింది, ఎవరెవరితో పడుకుంది, ఇలాంటివన్నీ జనాలకి ఎవరికి అవసరం? ఇప్పుడు అవి చెప్పి జనాలకి ఏం ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నారు మీరు? జనాలు కూడా అలానే చేయమంటున్నారా?
అంటే సమాజంలో ఒక పార్ట్ అండి. We are very responsible channel.
ఏంటి రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేసి మీరు జనానికి ఇప్పుడు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెస్పాన్సిబుల్ ఛానల్, మీ రెస్పాన్సిబుల్ ఛానల్ ఇప్పుడు లాస్ట్ వన్ వీక్లో మీరు చెప్పండి, మీ ఛానల్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చిన ఒక రెండు రెస్పాన్సిబుల్ ప్రోగ్రామ్స్ రెండు చెప్పండి, పిల్లలకు కానీ జనానికి కానీ ఉపయోగపడాయి. ఇప్పుడు I mean time pass programs కాదు, ఏ ఇప్పుడు రెస్పాన్సిబుల్గా ఉండాలి, అవి పిల్లలకు ఉపయోగపడాలి. రెండు ప్రోగ్రామ్స్ చెప్పండి, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఇలాంటివి లేని.
ఓకే అండి, మనం పాయింట్కి వద్దాం ఇక్కడ. ఇప్పుడు శ్రీరెడ్డి అనే ఆవిడ PAWAN KALYAN వాళ్ళ అమ్మగారిని తిట్టింది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అసలు PAWAN KALYAN అనే అతను ఇందులో ఎలా ఇన్వాల్వ్ అయ్యాడు? ఇప్పుడు అతను ఆమెను మోసం చేసిన వాళ్ళలో PAWAN KALYAN ఉన్నాడా?
లేదు,
మరి అలాంటప్పుడు PAWAN KALYAN ఎలా ఇన్వాల్వ్ అయ్యాడు?
అంటే మామూలుగా ఆయన సమస్యల కోసం పోరాడుతున్నాడు కనుక అడిగాం, అడిగింది ఆవిడ.
PAWAN KALYAN అమ్మాయి హెల్ప్ అడిగిందా? అలాంటప్పుడు పవన్ అప్పుడు PAWAN KALYAN ఏం చెప్పాడు?
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమన్నాడు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు, సో ఏదన్నా ఉంటే నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి చెప్పాడు. అందులో తప్పే ఉందా?
PAWAN KALYAN వాళ్ళ అమ్మని తిట్టమని వర్మ డబ్బులు ఇస్తానన్నాడు.
వర్మ అంటే ఎవరు బాబు? ఏది మా చిన్నప్పుడు ఒక సినిమా తీసి ఇక ఆ సినిమా పేరు చెప్పుకొని ఇప్పటికీ బతికేస్తున్నాడు. సాయంత్రం ట్వీట్ పెడతాడు జనాలు తిట్టుకుంటా, రేపు తెల్లారి పొద్దున్నే మొదలయ్యి ఒట్టేసి మళ్ళీ సారీ చెప్తుంటాడు. అతనేనా?
అవును అతనే.
అతన్ని ఇంకా మనిషి అని చెప్పేసి జనాలు ఇంకా కన్సిడర్ చేస్తున్నారా?
PAWAN KALYAN ఫ్యాన్ లాగా అనిపిస్తున్నారు నాకు.
PAWAN KALYAN ఫ్యాన్ అనటం కాదు కానీ let's keep him aside, like Pawan Kalyan పక్కన పెడదాం. ఇప్పుడు మామూలుగా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒక మనిషి నాకు ఇష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు సల్మాన్ ఖాన్ అంటే ఇష్టం. అలాగని ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఆ ఫుట్పాత్ మీద ఏదో కారు ఎక్కిచ్చేసి ఎవరినో చంపించేశాడు, అలాంటి వాటిని మీరు ఎంకరేజ్ చేస్తారా? ఇష్టపడతానా? పడను, ఆబ్వియస్లీ not. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ అంటే ఇష్టం, అది క్రికెట్ వరకు. అతను బయటకు వచ్చిన తర్వాత is a normal person, ఎంపీగా అతను సక్సెస్ అవ్వలేకపోయాడు. అతను ఎవరినైనా జడ్జ్ చేయాలనుకుంటే ఇప్పుడు అతను చేసిన పనులు బట్టి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా ఇప్పుడు పవన్ కళ్యాణ్ని లైక్ చేస్తాం, ఎందుకు చేస్తాం? ఇప్పుడు ఫ్యానే అవనవసరంలా. ఇప్పుడు అతను ఇప్పుడు అతను ఉద్దానం గురించి ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకున్నాడు, he try to support them and అతను రిజల్ట్ తీసుకొచ్చాడు. అలాగని ఎవరి గురించి పాజిటివ్ నెగిటివ్ గురించి అంటలా. ఇప్పుడు అతను మంచి చేసిన అతన్ని ఇతను గుడ్ అని అనగానే మీరు ఎందుకు ఫ్యాన్ అని చెప్పేసి వాళ్ళకు ట్యాగ్ వేసి వాళ్ళని నెగిటివ్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తారు? ఇప్పుడు ఒక అతన్ని నచ్చాలి అంటే వాళ్ళు చేసే పనులు బట్టి, సో అది మంచి పనా చెడ్డ పనా. ఇప్పుడు ఎంత మంచోడైనా ఇప్పుడు ప్రతిసారి మంచి చేయడు, ప్రతిసారి చెడ్డ చేయడు. అది చేసిన పనులే అనలైజ్ చేయకుండా ఒక మనిషి నచ్చితే ఇక ఏ పని చేసినా ఓ వెనక్కి కూర్చొని డప్పు కొడతా ఉంటారండి. అది ఎవడన్నా క్వశ్చన్ చేయకపోతే, ఎవడన్నా క్వశ్చన్ చేస్తే ఇప్పుడు వాడికి ఫ్యాన్ అని చెప్పేసి ఓ ఇప్పుడు వాడిని నెగిటివ్ చేయడానికి ట్రై చేస్తారు. ఇదేనా మీ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం? ఏం ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేసి? ఒక వ్యక్తి గురించి ఎవడన్నా కాస్త సపోర్టివ్గా కానీ కాస్త ఎంకరేజింగ్గా మాట్లాడితే అయితే వాడు ఫ్యాన్ అంటాం, లేదంటే వాడి కులం ఏంటంటాం. ఏదో రకంగా వాడిని నెగిటివ్ చేయటానికో, లేదంటే వాడిని ఏదో రకంగా డీఫేమ్ డీఫేమ్ చేయటానికో, ఏదో రకంగా వాడిని నెగిటివ్ చేయటానికి చాలా ట్రై చేస్తారు. ఎందుకలా? ఏ వాడికి ఇప్పుడు వేరే వేరే ఇష్టాలు ఉండకూడదా? ఫర్ ఎగ్జాంపుల్ నేను పవన్ కళ్యాణ్ని లైక్ చేస్తా, అలాంటప్పుడు నేను ఎన్టీఆర్ను ఇంకొకరినో లైక్ చేయకూడదా? అలానే ఉంది. వాళ్ళు చేసే పనులు బట్టి వాళ్ళ వాల్యూ వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. సో వాళ్ళ వాల్యూ వాళ్ళు పెంచుకుంటారు. పనిని బట్టి వాడు చేసిన పని మంచిదా కాదా అని చెప్పేసి ఎందుకనరు? ప్రతిదానికి ఓ కోడిగుడ్డు మీద ఏకలు బీగుతారేంటి?
అంటే మీకు ఇప్పుడు మీడియా అంటే మీకు రెస్పెక్ట్ లేదా? అంటే మీడియా ఇప్పుడు మీడియా ఈరోజు మీరు ఏదో మాట్లాడేస్తున్నారు, మరి మీడియాకి ఛాన్స్ దొరకదని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు మీ యాంగిల్లోనే మాట్లాడుకుందాం. ఇప్పుడు మీకు తెలిసినంతవరకు మీడియా పవర్ఫుల్ అని చెప్పేసి మీరు అంటున్నారు. మామూలుగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మీ కెమెరాస్ ఎన్ని ఉంటాయి, మీ స్టాఫ్ ఎంతమంది ఉంటారు చెప్పండి రఫ్గా.
ఉంటారు ఒక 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 ఐదు వేలు స్టాఫ్ ఉంటారు, ఒక వెయ్యి కెమెరాస్ ఉంటాయి.
సో ఒక థౌజండ్ కెమెరాసు, ఒక ఫైవ్ థౌజండ్ స్టాఫ్ ఉంటారు. సో అలా అనుకుంటే ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం అంటే ఇప్పుడు ఏ జనానికి ఏ రకమైన ఆధారం లేదు కాబట్టి మీరు చెప్పింది నమ్మారు, మీరు చెప్పిందే నిజం అనుకున్నారు, సరే మిమ్మల్ని ఫాలో అయ్యారు, మీరు గవర్నమెంట్ చేంజ్ చేసేటంలో కీలక పాత్ర వహించారు, that's fine. ఈరోజు ప్రతి ఒక్కడి దగ్గర కెమెరా ఉంది, ప్రతి ఒక్కడు సోషల్ మీడియాను వాడుకొని వాడు చెప్పాలనుకున్నది వాడు చెప్పొచ్చు. ఇప్పుడు మీ గురించి మీ ఇష్టం వచ్చినట్టు రాసి చెప్పేస్తే అది కరెక్టా? ఇప్పుడు PAWAN KALYAN వాళ్ళ అమ్మని తిట్టారు, వాడు బయటకు వస్తే జర్నలిస్టులు అందరూ ధర్నా చేస్తున్నారు ఇప్పుడు ఏదైనా అన్నాడని చెప్పేసి. అదే ఇప్పుడు నేను నిన్ను తిట్టాను అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఇప్పుడు నిన్ను ఏ ఎవడా అని చెప్పేసి మీ అమ్మనో మీ అక్కనో పట్టుకొని తిట్టాను అనుకో, ఇప్పుడు నువ్వేం చేస్తావు?
మేము ఎంత ఊరుకుంటామండి? మా అమ్మని తిడితే మేము ఊరుకుంటామా?
అంటే ఇప్పుడు మీ అమ్మ అయితే మీకు అమ్మ, కానీ వాడికి అమ్మ కాదు. వాళ్ళు మాత్రం కామ్గా ఊరుకోవాలి, వాళ్ళు మాత్రం సంయమనంతో ఉండాలి. కానీ మీరు మాత్రం మీ అమ్మని తిట్టినా ఊరుకోకూడదు, మీరు మాత్రం గొప్పోళ్ళు, అంతేనా? వాడికి ఒక న్యాయం, వీడికి ఒక న్యాయమా?
అంటే మా మేము మేము కూడా ధర్నాలు చేస్తామండి. ఆయన ధర్నా చేస్తలేదా? మేము కూడా ధర్నాలు చేస్తాం మా జర్నలిస్టులతో.
ఏమన్నాడని ధర్నా చేస్తున్నారు ఇప్పుడు? ఏమన్నాడు మిమ్మల్ని? ఏమన్నాడు?
ఇప్పుడు ఇప్పుడు మా ఛానల్స్ని అయ్యో బ్యాన్ చేయమని చెప్పాడు.
అది ఛానల్ ఛానల్ ఎండి ప్రాబ్లం, మీకేంటి? జర్నలిస్ట్ ఏమన్నా చేశాడని చెప్పాడా? ఇప్పుడు థౌజండ్ కెమెరాస్ ఉన్న మీకు మేము రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. సో అలాంటప్పుడు ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గర ఒక కెమెరా ఉంది, they can do anything. వాళ్ళు స్పై చేయొచ్చు, సో వాళ్ళు ఏదైనా చేయొచ్చు. అలాంటప్పుడు మీరు మాకెంత రెస్పెక్ట్ ఇవ్వాలి? ఒక ఇరవై సంవత్సరాల క్రితం చూసుకుంటే మీరు చెప్పిందే వేదం, మీరు చెప్పిందే కరెక్ట్, మీరు రూల్ చేశారు. అప్పుడు జనాలకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి దాన్ని నమ్మారు, నమ్మాల్సి వచ్చింది. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు మీరు నమ్మాలి, ఈ విషయాన్ని మీరు అప్డేట్ అవ్వాలి. ఇంకా మీరు మీరు చెప్పిందే జనాలు వేదం అనుకుంటారు. మీరు చెప్పిందే పదే పదే పదిసార్లు చెప్పినంత మాత్రాన ఒక అబద్ధం నిజమైపోదు. ఏ దాన్ని మీరు అప్డేట్ అవ్వాలి. జనాలు ఎప్పుడూ అప్డేట్ అయ్యారు, అప్డేట్ అయ్యారు కాబట్టి కొన్ని కంట్రీస్ మారిపోయినాయి సోషల్ మీడియా వల్ల. జనాలు ఇప్పుడు మీ ఛానల్ చూస్తున్నారంటే అదేదో సీరియస్ అయి చూడటం కాదు, ఫన్ కోసం చూస్తున్నారు అంతే తప్ప మీరు రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యే అంత సీన్ ఏం లేదు. You need to update.